ఎవరైతే ఉంటారో దేవుడు సంతోషించే దేవుడుగా ఉంటారు. ఎవరైతే నమ్మకంగా జీవితాన్ని, నమ్మకత్వమైనటువంటి భక్తిని చేస్తారో వారి పట్ల ప్రియమైనటువంటి వారులారా దేవుడి యొక్క ఉద్దేశాలు నెరవేర్చబడతాయి. చాలా మంది చూసుకున్నట్లయితే నమ్మకత్వాన్ని ఆ మధ్యలోనే ఆపుకుంటున్నారు. వారు ఎవరు అని అంటే వారు భ్రష్టాత్మకు సంబంధించిన వారు. వారు భ్రష్టులైపోతారని బైబిల్ సెలవిస్తా ఉన్నది ప్రియులారా. వారి జీవితంలో వారి బ్రతుకుల్లో కన్నీరు కార్చి ఏడ్చినా కూడా ప్రభు చూడడాట. కనుక జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు నువ్వు నమ్మకంగా ఉంటున్నావా? నమ్మకం ఒకవేళ నీలో లేకపోతే నమ్మకత్వాన్ని పుట్టించుకో. నమ్మకత్వం ఎలా వస్తుంది? ప్రభు పాదాల కాడ కూర్చుంటే వస్తుంది. నమ్మకత్వం ఎలా వస్తుంది? ప్రభువా నీవే నాకు దిక్కు అనుకుంటే వస్తుంది. నమ్మకత్వం ఎలా వస్తుంది? ప్రభువుని ఆరాధించితే వస్తుంది. నమ్మకత్వం నీకు ఎలా వస్తుంది? ప్రభు అడుగు జాడల్లో అడుగేసుకుంటూ.